భారత్ అలాగే ఇంగ్లాండ్ జట్ల మధ్య జరిగిన రెండవ టెస్ట్ మ్యాచ్ ఒక చారిత్రాత్మకమైన విజయం అని చెప్పచ్చు. ఎందుకని అంటే ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 58 ఏళ్ల తర్వాత జరిగిన ఒక అద్భుతం అనే చెప్పాలి. ఎందుకంటే భారత క్రికెట్ జట్టు చరిత్ర సృష్టించింది. ఇంగ్లాండ్ కంచుకోటగా భావించే బర్మింగ్హామ్లో టీమిండియా తొలిసారి ఇంగ్లాండ్ జట్టును చిత్తుగా ఓడించింది. గతంలో ఈ వేదికపై ఇంగ్లాండ్ జట్టు 8 టెస్టులు ఆడగా 7 మ్యాచ్ల్లో ఓటమిని చవిచూసింది. ఇక 1967 తర్వాత భారత జట్టు ఇంగ్లాండ్ జట్టుని వారి సొంత గడ్డపైన ఓడించడం ఇదే తొలిసారి. అంటే దాదాపుగా 58 ఏళ్ల నిరీక్షణ తర్వాత ఇప్పుడు ఇది ఫలించింది. ఈ మ్యాచ్లో టీమిండియా విజయం సాధించడంలో గిల్తో సహా చాలా మంది కీలకమైన పాత్ర పోషించారు. ముఖ్యంగా కేవలం అంటే కేవలం 7 టెస్ట్ మ్యాచ్లు మాత్రమే ఆడి అస్సలు అనుభవం లేని ఆకాశ్ దీప్ ఇంగ్లాండ్ జట్టు నడ్డి విరవడం అనేది నెక్స్ట్ లెవెల్ గేమ్ అనే చెప్పుకోవాలి. టెస్ట్ క్రికెట్లో ఇంగ్లాండ్కు ఉన్న గర్వాన్ని భారత జట్టు నేడు తుడిచిపెట్టేసింది. ఇక 25 ఏళ్ల యువ టెస్ట్ కెప్టెన్ శుభ్మన్ గిల్ సేన దిగ్గజాలతో నిండిన ఇంగ్లీష్ బ్రిగేడ్ను బర్మింగ్హామ్లో ఎడ్జ్ బస్టన్లో మోకరిల్లేలాగా చేసింది. ఇక క్రికెట్ చరిత్రలో గొప్ప సూపర్ హీరోగా చెప్పబడే బెన్ స్టోక్స్ బస్ బాల్ జట్టుకు టీమిండియా రెండో ఇన్నింగ్స్ ఆధారంగా 608 పరుగుల లక్ష్యాన్ని నిర్దేశించి ఆ తర్వాత కేవలం 8వ టెస్ట్ మాత్రమే ఆడిన ఆకాశ్ దీప్ అలాగే మహమ్మద్ సిరాజ్ వంటి బౌలర్లు ఘాటైన బౌలింగ్ బలంతో ఎడ్జ్ బస్టన్లో ఎన్నడూ గెలవని చరిత్ర పుటలను చింపివేసింది. ఇక భారత జట్టు ఇంగ్లాండ్ రెండో ఇన్నింగ్స్ను 271 పరుగులకి ఆల్అౌట్ చేసి 336 పరుగుల తేడాతో ఈ మ్యాచ్ని గెలుచుకుంది. ఇది పరుగుల పరంగా టీమిండియాకు అతిపెద్ద విజయం. ఇంతకు మునుపు 279 పరుగుల విజయంతో ఇక 1986లో కపిల్ దేవ్ కెప్టెన్సీ వచ్చింది. భారత్ తరఫున శుభ్మన్ గిల్ తొలి ఇన్నింగ్స్లో డబుల్ సెంచరీ సాధించగా రెండో ఇన్నింగ్స్లో కూడా సెంచరీ కొట్టాడు. తొలి ఇన్నింగ్స్లో సిరాజ్ 6 వికెట్లు తీగా ఆకాష్ 4 వికెట్లు తీశాడు. రెండో ఇన్నింగ్స్లో ఆకాష్ 6 వికెట్లు తీసి ఇంగ్లాండ్ కుదిపేశాడు, వణికిపోయేలా చేశాడు. ఈ విధంగా 5 మ్యాచ్ల టెస్ట్ సిరీస్లో ఇప్పుడు భారత్ ఇంగ్లాండ్ 1-1తో సమంగా ఉంది. ఈ విజయం చారిత్రాత్మకమైనది. ఎందుకంటే ప్రపంచ నెంబర్ 1 బౌలర్ జస్ప్రీత్ బుమ్రా ఈ మ్యాచ్ ఆడలేదు. కోహ్లీ, రోహిత్ వంటి సీనియర్లు ఈ మ్యాచ్లో లేరు. షమీ కూడా గాయం కారణంగా జట్టులో లేడు. ఇంగ్లాండ్ తరఫున రెండో ఇన్నింగ్స్లో జెమ్మీ స్మిత్ 88 పరుగుల ఇన్నింగ్స్ ఆడగా భారత్ తరఫున అత్యధిక వికెట్లు తీసిన ఆకాశ్ దీప్ ఎరక్కొట్టాడు. ఇక టాస్ గెలిచి ఇంగ్లాండ్ మొదట బౌలింగ్ చేయాలని నిర్ణయించుకుంది. కానీ వారి నిర్ణయాన్ని భారత బ్యాటర్లు తప్పుపట్టి నిరూపించారు. ఎందుకనంటే భారత జట్టు తమ తొలి ఇన్నింగ్స్లో ఏకంగా 587 పరుగుల భారీ స్కోర్ను నమోదు చేసింది. ఆ ఇన్నింగ్స్లో ప్రధాన ఆకర్షణ కెప్టెన్ శుభ్మన్ గిల్లే. తను ఏకంగా 269 పరుగులతో డబుల్ సెంచరీ సాధించాడు.
ఇక శుభ్మన్ గిల్తో పాటు కేఎల్ రాహుల్, రిషబ్ పంత్, రవీంద్ర జడేజా కూడా చాలా బాగా రాణించారు. తద్వారా జట్టు స్కోరు 500కు పైగానే దాటింది. ఇక ఆ తర్వాత విషయంలోకి వచ్చినట్టయితే ఇంకా మిగతా వాళ్ళందరూ కూడా పర్వాలేదు అనిపించినప్పటికీ కూడా ఇక ఆ తర్వాత ఇంగ్లాండ్ జట్టును చాలా అద్భుతంగా నిలవరించారు. ముఖ్యంగా అటు సిరాజ్ కానీ ఇటు బౌలర్ ఆకాశ్ దీప్ కానీ 6-4 వికెట్లతో అద్భుతంగా రాణించారు. సిరాజ్, జాక్ క్రాలీ, జో రూట్ వంటి ముఖ్యమైన బ్యాటర్లను అవుట్ చేయగా ఆకాశ్ దీప్, Ben Duckett, Ollie Pope వంటి కీలకమైన ఆటగాళ్ల వికెట్లు తీశాడు. భారత బౌలర్ల ఈ అద్భుతమైన ప్రదర్శనకు భారత్ తొలి ఇన్నింగ్స్ ఆధారంగా 180 పరుగుల ముఖ్య ఆధిక్యత లభించింది. ఇక ఆ తర్వాత గిల్ తన ఇన్నింగ్స్లో 162 బంతుల్లో ఎదుర్కొని 113 ఫోర్లు, 8 భారీ సిక్సర్లు చేశాడు. అలాగా భారత్ ఇంగ్లాండ్కు గెలవడానికి 608 పరుగుల లక్ష్యాన్ని ఇచ్చింది. ఎందుకంటే ఆ తర్వాత చాలా పరుగులు సాధించారు. ఇంగ్లాండ్ రెండో ఇన్నింగ్స్లో జెమ్మీ స్మిత్ 88 పరుగులు ఒక్కడే పోరాడగా బ్రైడన్ కార్స్ అలాగే బెన్ స్టోక్స్ ఇద్దరు కూడా 38, 33 పరుగులతో పర్వాలేదనిపించారు. ఆ తర్వాత ఓలీ పోప్, హ్యారీ బ్రూక్ ఇద్దరు కూడా 24, 23 పరుగులే చేశారు. కానీ పెద్దగా అది జట్టుకి లాభం పడలేదు. ఎందుకంటే అక్కడ కొండంత లక్ష్యం 608 పరుగులు ఉంది. అయితే ఇక భారత పేసర్ ఆకాశ్ దీప్ 6 వికెట్లు తీసి ఇంగ్లాండ్ జట్టు పతనాన్ని శాసించాడు. సిరాజ్, ప్రసిద్ధ్ కృష్ణ, వాషింగ్టన్ సుందర్, జడేజా తలొక వికెట్ పడగొట్టడంతో ఇంగ్లాండ్ ఓటమి, భారత్ గెలుపు ఖరారైపోయింది.